హాయ్ హలో అండి, welcome to Subbu World. Vegetable fried rice చేసుకుందాము. లంచ్ బాక్స్లకైనా టిఫిన్ లాగైనా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఈజీ వేలో. ఒక ముక్కుడు పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కొంచెం వేగాక ఉల్లిగడ్డ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం వేయించుకొని ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకొని ఇవి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక టమాటా వేసుకొని ఇవి కూడా ఒక టూ మినిట్స్ వరకు వేయించుకొని మూత పెట్టుకోవాలి. ఇవన్నీ ఉడికాక కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు, ఈ మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక నేను ఒక టూ బౌల్స్ రైస్ తీసుకున్నాను. ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. దీన్ని అప్పటికప్పుడు అయినా అన్నంతోనైనా లెఫ్ట్ ఓవర్ రైస్తోనైనా చేసుకోవచ్చు. అంతా కలుపుకున్నాక సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేసుకో. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకొని కొత్తిమీర వేసుకో. అంతే, ఎంతో రుచికరమైన వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ సింపుల్ వేలో. అంతే అండి. Subscribe to my YouTube channel Subbu World. Bye అండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అంతే అండి, బాయ్ అండి.